జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాం. మరి వారు ఆయురారోగ్యాలతో భోగభాగ్యాలతో మరి తులతూగాలని, ఇంకా నూరేళ్లకు పైగా కూడా వారు జీవిస్తూ మా అందరికీ సేవలు అందించాలి, అట్లాగే సీనియర్ సిటిజన్లకు కూడా సేవలు అందించాలని మరొక్కసారి మరి మా యాకూబ్ సాబ్ గారిని కోరుతూ మరి అందరికి కూడా పేరు పేరున దసరా సమ్మేళనం శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాం. మరి ఈరోజు Telangana all senior citizen association అలాగే Telangana పెన్షన్ సెంట్రల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మరి మా జిల్లా ఉపాధ్యక్షులు సోదరుడు బాయ్ సాబ్ ఎండి యాకూబ్ సాబ్ గారి డెబ్బైవ జన్మదిన వేడుకలను మరి ఈరోజు మన అందరి సమక్షంలో ఘనంగా నిర్వహిస్తున్నాం. మరి వారు MUNICIPAL శాఖలో దాదాపు నలభై సంవత్సరాలు పైగా విశిష్ట సేవలు అందించారు. మరి ఎంతోమంది ఐఏఎస్ అధికారులకు కూడా అలాగే MUNICIPAL కమిషనర్లకు MUNICIPAL చైర్మన్లకు కూడా వారు పనిచేశారు. నిజంగా ఆ కాలంలో మా పెద్దబాబు ఆ పుప్పాల ఆచార్య గారికి కూడా బాగా సన్నిహితుడు. వారు చైర్మన్గా మూడు టర్ములు పనిచేసినప్పుడు కూడా వీరిని ఎప్పుడు యాద్ చేస్తుండేవారు. మేము వారి ఇంటికి వెళ్ళినప్పుడు అరే యాకూబ్ భాయ్ చాలా మాకు బాగా నమ్మకమైన మనిషి, మంచి డ్రైవింగ్ డ్రైవింగ్లో పర్ఫెక్టు, మరి ఆయన ఎప్పుడు పొగుడుతుండేవాడు, ఎప్పుడు ఆయన పర్సనల్ కూడా ఎప్పుడు ఆయన ఎంబడి ఈయన పట్టుకో పట్టుకపోయేవాడు. ఆ రిటైర్ అయినాక కూడా మరి ఆయన చాలా MUNICIPAL కమిషనర్లకే కాక మన JAGTIAL MLA సంజయ్ కుమార్కు, అట్లాగే మాజీ మంత్రి జీవన్ రెడ్డి గారికి కూడా, ఎన్టీ రామారావు కూడా సేవలు అందించిన మహా ఒక మంచి ఉద్యోగి సిహెచ్ విద్యాసాగర్ రావు మరి మాజీ ఎంపీ గారికి కూడా, రాయేశం గౌడ్ గారు, మరి ఎంతోమంది ఎంతోమంది ఆర్డీఓలు, కలెక్టర్లకు కూడా సేవలు అందించిన మరి ఒక మహా ఉద్యోగి. మరి వారు సేవలను మరి ఈరోజు మనం గుర్తు చేసుకుంటూ మరి ఈ డెబ్బైవ జన్మదిన వేడుకలకు హాజరైన ప్రతి ఒక్కరికి, పెన్షనర్లకు, సీనియర్ సిటిజన్లకు, మరి వారి అట్లాగే ఇతర మన వృద్ధాశ్రమ నిర్వాహకులకు, మరి అందరికి కూడా మా టౌన్ అధ్యక్షులు కిషన్ గారికి, మరి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. మరి ఇప్పుడు కేక్ కట్ చేసి మరి ఆ జన్మదిన వేడుకలు స్టార్ట్ చేయాలని కోరుతా ఉన్నాం. యాకూబ్ సాబ్ని కట్ చేయి, కట్ చేయి. Happy birthday to Yakub sir. మీరు నూరు ఏళ్ళకు పైగా జీవించి ఆరోగ్యంతో మరి ఉండాలని, సుఖ సౌఖ్యాలతో, భోగ భాగ్యాలతో విలసిల్లాలని మా అందరి తరఫున ఈ దసరా సమ్మేళనం సందర్భంగా కోరుతా ఉన్నాం.
तुमको लाना पड़ता जी। हाँ, खाओ।
ठीक है, ఆగు ఆగు, ఈ శాలువా కప్పండి, శాలువా కప్పి తినిపిస్తే బాగుంటుంది.
नहीं, ఎందుకంటే
శాలువా కప్పి తినిపిస్తే బాగుంటుంది.
మనిషి కింద పెడితే మా
ఎక్కడ పోయి మళ్ళా
పట్టుకో. ఇగో.
Happy birthday to Yakub sir. Manala Kishan గారు వారు టౌన్ అధ్యక్షులు, వారు కూడా సన్మానం చేస్తున్నారు.
Face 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 face. Kishan భయ్య ఇటు చూడు.
సన్మానం చేయాలా?
అలాగే వారి మిత్రుడు
మీరు ఇద్దరిద్దరు ఉంటే అడ్డమవుతున్నారు.
బజీర్ భాయ్ మరి పూల దండతో సన్మానం చేస్తున్నారు
ఇధర్ దేఖో, ఇధర్ దేఖో, జరా ఇధర్ దేఖో,
బజీర్ భాయ్ గారు. అలాగే శాలువాతో కూడా సన్మానం చేస్తున్నారు.
ఇధర్ దేఖో.
అలాగే గౌరిశెట్టి విశ్వనాథం గారు సన్మానించారు. గౌరిశెట్టి ఎండి జాఫర్ గారు సన్మానిస్తున్నారు. అట్లాగే మా జిల్లా ప్రధాన కార్యదర్శి గౌరిశెట్టి విశ్వనాథం గారు సన్మానిస్తూ ఉన్నారు.
అడ్డం అడ్డం ఉండకుండ్రి.
అలాగే మా వెలుముల దేవేందర్ రావు గారు కూడా సన్మానిస్తున్నారు. వెలుముల ప్రకాష్ రావు గారు కూడా సన్మానించారు.
Ice cream ఒక్కొక్క బయట
ఫోటో తీసిరా?
Ice cream ice cream
Nirmala Prakash Rao గారు నోరు తీపి చేస్తున్నాడు. ప్రకాష్ రావు కూడా నోరు తీపి చేసుకోవాలని కోరుతా ఉన్నాం.
ice cream ice cream
అలాగే Veerendra Rao గారు మరి ఎంతో ప్రేమతో సన్మానించి మరి కేక్ తినిపిస్తున్నారు.
అడ్డం లేవు, అడ్డం లేవు, అడ్డం ఉండకుండ్రి.
మన
అడ్డం ఉండకుండ్రి, అడ్డము.
సబ్ ఇన్స్పెక్టర్గా ఎన్నో విశిష్ట సేవలు అందించిన ఎండి యూసుఫ్, మన సయ్యద్ యూసుఫ్ గారు సన్మానిస్తున్నారు. సయ్యద్ యూసుఫ్ సాబ్ కూడా యాకూబ్ సాబ్ను సన్మానిస్తుండు. మరి అట్లాగే మన పగడపల్లి సత్తన్న, ఎలమండ్ల సత్తన్న అంటారు, మరి వారు కూడా సన్మానిస్తున్నారు.
ఓకే.
డెబ్బై
డెబ్బై డెబ్బై జన్మదిన వేడుకలు మరి అందరూ ఆశీర్వాదం కూడా చెప్తున్నారు.
ఇక్బాల్ గారు
అట్లాగే మన కొప్పుల నారాయణ గారు సన్మానిస్తూ తీపి తినిపిస్తున్నాడు. అట్లాగే మా ఆర్ఎన్పిలో విశిష్ట సేవలు అందించిన ఎండి ఇక్బాల్ సాబ్ గారు కూడా ఎండి యాకూబ్ సాబ్ను పూల దండతో సత్కరించి అట్లాగే పట్టు శాల్వాతో కూడా సత్కరిస్తున్నారు.
దండాలు బాగా వచ్చినాయి, దండాలు బాగా వచ్చినాయి.
వారికి మా అభినందనలు.
उधर देखो
మరి కేక్ కూడా ఎంతో ప్రేమతో తినిపిస్తున్నారు.
ऐसा लगा, ऐसा लगा
మరి ఈ కార్యక్రమాన్ని మరి మంచిగా చిత్రీకరిస్తున్న నాయని సంజీవరావు గారు కూడా ఈ సందర్భంగా మా అసోసియేషన్ తరఫున ప్రత్యేక అభినందనలు.
తినిపియండి కేక్, ఇటు రమ్మను.
ఫోటోలు తీసిన అందులో వీడియో తీసిన.
అట్లాగే
ఫోటో తీసిరా?
ఏంటి?
నాయని సంజీవరావు గారు కూడా సన్మానించి వారికి కేక్ తినిపిస్తున్నారు. మరి ఈ దసరా సమ్మేళనంలో మరి ఎంత మంచి ఉత్సాహంతో అలై బలై కార్యక్రమం నిర్వహించుకొని మరి ఈరోజు మా యాకూబ్ సాబు డెబ్బైవ జన్మదిన వేడుకలను కూడా జరుపుకున్నందుకు మా సంఘం తరఫున అభినందనలు తెలుపుతా ఉన్నాం.
ఒకసారి చెప్పండి, హ్యాపీ బర్త్డే పదా, happy birthday to you.
చెప్పండి ఒకసారి అన్న అన్నారు, పాడండి. హ్యాపీ బర్త్డే పాడండి.
Happy birthday to Yakub Sahab, happy birthday to Yakub Sahab, Yakub Sahab.